హాయ్ హలో ఫ్రెండ్స్, జీవితం నేర్పిన పాఠాలు అనే ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇది మహాభారతంలోని అర్జునుడి కథ సెకండ్ది అన్నమాట. ఫస్ట్ది మొన్న చెప్పాను కదా, అది ఇది సెకండ్ స్టోరీ. సో వినండి. ఇది ముఖ్యంగా దేని గురించి అంటే అర్జునుడు ఇంద్రుడికి అర్జునుడు ఇంద్రుడికి గర్వభంగం చేసిన కథ. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అనగనగనగనగా ఒక రాజు పన్నెండేళ్ల పాటు నిర్విఘ్నంగా యజ్ఞం చేయసాగాడనమాట. అప్పుడు హోమగుండంలో వేసిన నెయ్యంతా అగ్ని అదే పనిగా తాగవలసి వచ్చిందంట. సో అగ్నిదేవుడు ఎందుకు ఆ నెయ్యి తాగవలసింది తాగవలసి వచ్చింది అనేది ఈ స్టోరీ. సో అగ్నిదేవుడు ఎందుకు నెయ్యి తాగవలసి వచ్చింది, అగ్నిదేవుడికి ఎవరెవరు హెల్ప్ చేశారు అనేది ఈ స్టోరీ వినండి. సో అలా యజ్ఞం పూర్తయ్యేటప్పటికి అగ్నిదేవుడికి ఆందోళన పట్టింది. ఏమనంటే, నేను ఎందుకింత నీరసంగా ఉన్నాను, నాలో మునపటి ఉత్సాహం అంతా ఏమైపోయింది అని అనుకున్నాడు. అప్పుడు పరిష్కారం కోసం అగ్నిదేవుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. ప్రభు, నేను పోయిన నా శక్తిని ఉత్సాహాన్ని తిరిగి పొందడానికి ఏం చేయాలి అడిగాడు బ్రహ్మదేవుడికి. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, ఇన్నేళ్ళు నీవు తాగిన నెయ్యే నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. అయినా భయం లేదు, ఖాండవవనాన్ని దహించి వేయు, నీ పూర్వపు శక్తి సామర్థ్యాలు నీకు వస్తాయి అని అగ్నిదేవుడికి సెలవిచ్చాడు. అగ్నిదేవుడు ఖాండవవనాన్ని దహించసాగాడు. అది చూసి దేవేంద్రుడు భయపడ్డాడు. అలా ఇంద్రుడు భయపడిపోయి ఇంద్రుడు భారీ వర్షం కురిపించసాగాడనమాట. సో అలా ఇంద్రుడు అనుకుంటున్నాడు, ఈ దహనాన్ని ఆపకపోతే నా మిత్రుడైన నాగరాజు తక్షకుడు అతని పరివారం నాశనమైపోతారు అంటూ ఇంద్రుడు భారీ వర్షం కురిపించసాగాడు. సో అప్పుడు మళ్ళీ అగ్నిదేవుడు మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఇంద్రుడు అడుగడుగునా నాకు అడ్డం వస్తున్నాడు, ఏం చేయను అని ఇంద్రుడు బ్రహ్మదేవుడికి అడిగాడు. నీకు సాయపడగల వారు కృష్ణార్జునులు ఇద్దరే, వాళ్ళ వద్దకు వెళ్ళు, వాళ్ళు ఖాండవ వన సమీపంలోనే ఉన్నారు అని బ్రహ్మదేవుడు అగ్నిదేవుడితో అన్నాడు. అప్పుడు ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడు యమునా నది తీరాన విశ్రాంతి తీసుకుంటున్నారు. అబ్బా, ఎండ ఎంత తీవ్రంగా ఉంది, అగ్ని నా శరీరాన్ని కాలుస్తున్నట్లు ఉంది. అగ్ని బ్రాహ్మణుని వేషంలో పొదచాటున దాగి ఉన్నాడు. ఆహా, వీరే వీరాది వీరులైన కృష్ణార్జునులు అని అని కృష్ణార్జునులని చూసి అగ్నిదేవుడు అనుకున్నాడు అన్నమాట. నేను బాగా ఆకలిగా ఉన్నాను, నాకు ఆహారం ఇచ్చి నా ఆకలి తీర్చండి. మీరే తింటారో చెప్పండి స్వామి, తెప్పించి ఇవ్వడానికి ప్రయత్నిస్తాము అని కృష్ణార్జునులు అడగగానే అగ్ని తాను ఎవరో, వచ్చిన పని ఏమిటో స్పష్టంగా చెప్పాడు. అప్పుడు కృష్ణార్జునులు అలాంటి ఇంద్రులను ఎందరైనా ఎదిరించగలము, కానీ మాకు సరి అయిన రథము ఆయుధాలు కావాలి అని అనగానే అగ్నిదేవుడు అవన్నీ నేను ఇస్తాను అని అన్నాడు. అప్పుడు అగ్ని కళ్ళు మూసుకొని వరుణదేవుణ్ణి తలుచుకున్నాడు. ఓ వరుణ, అర్జునుడికి మహిమాన్వితమైన గాండీవాన్ని, అమ్ముల పొదాన్ని, రథాన్ని తీసుకురా. కృష్ణుడి కోసం సుదర్శన చక్రాన్ని తీసుకొనిరా అని అడిగాడు. అలా అగ్నిదేవుడు అడగగానే మరుక్షణంలో అగ్నిదేవుడు అడిగిన వాటిని వారి ముందుంచాడు వరుణుడు. ఇవన్నీ మీవే అని అగ్నిదేవుడు కృష్ణార్జునులకు చెప్పాడు. ఓ అగ్ని, ఈ ఆయుధాలుండగా ఎవరూ మాతో తలపడలేరు. ఖాండవవనాన్ని దహించు, నీ ఇష్టం వచ్చినంత వరకు ఆరగించు అని కృష్ణార్జునులు అన్నారు అగ్నిదేవుడికి. వారి మాట మేరకు అగ్ని ఏడు భాగాలుగా చీలి ఖాండవవనాన్ని చుట్టుముట్టాడు. మంటలు పైకి లేవగానే కృష్ణుడు అర్జునుడి కేసి తిరిగాడు. నేను ఈ అడవిలో ఉన్న వాటి సంగతి చూసుకుంటాను, నువ్వు ఇంద్రుడు ఇతర స్వర్గవాసుల సంగతి చూసుకో అని అన్నాడు. వాళ్ళిద్దరూ ఖాండవవనానికి చెరోవైపు వెళ్ళగానే ఆకాశం నిండా నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. హఠాత్తుగా ఉరుములు మెరుపులు, ఇది ఇంద్రుడి పనే. మరో క్షణంలో కుంభవృష్టి కురిసింది. సో అలా కురవగానే అడవంతా దట్టమైన పొగతో చుట్టుముట్టి చూసేందుకు భయంకరంగా ఉంది. త్వరపడాలి, లేకపోతే అగ్నిదేవుని పని కాలి. అర్జునుడు శరవర్షం కురిపించి కురిసే వర్షాన్ని కింద పడకుండా ఆపాడు. సో అలా అర్జునుడు చేయగానే అర్జునుడు అడవంతా అమ్ముల పందిరి వేశాడు. ఒక్క చుక్క వాన కూడా కింద పడడం లేదు. అడవిలో ఉన్న ఏ ప్రాణి అగ్ని బారి నుండి తప్పించుకోలేకపోయింది. కానీ మరుక్షణంలో ఇంద్రుడు పెనుగాలి సృష్టించాడు. ఆ గాలి తాకిడికి అర్జునుడు మూర్ఛపోయాడు. స్పృహ వచ్చాక జరిగింది తెలుసుకున్న అర్జునుడికి చాలా కోపం వచ్చింది. దేవేంద్ర, నీకు ఓటమి రుచి చూపించి గాని నేను విశ్రమించను అని అన్నాడు అర్జునుడు. ఇంద్రుడిపైకి వరుసపెట్టి బాణాలను గురిపెట్టి వదలసాగాడు అర్జునుడు. ఇంద్రుడు ఉరుములు మెరుపులతో భయపెట్టసాగాడు. హఠాత్తుగా అంతా నిశ్శబ్దమైపోయింది. నా సర్వశక్తులు సన్నగిల్లాయేమిటి అని అనుకున్నాడు ఇంద్రుడు. గాలి మేఘాలు చెల్లా చెదురు చేసింది. అర్జునుడు నాపైన వాయువస్త్రం ప్రయోగించాడా అనుకున్నాడు ఇంద్రుడు. దేవతలకి హడలు పుట్టింది. అర్జునుడు పరాక్రమాన్ని చూస్తూ ఉండిపోవడం తప్ప ఏం చేయలేకపోయాడు ఇంద్రుడు. దేవతలు భయంతో వెనుదిరిగారు. అర్జునుడు వారిని నిల్వనిచ్చేలా లేడు అని ఇంద్రుడు అనుకున్నాడు. వెంటనే పెద్ద పెద్ద రాళ్ల వర్షం కురిపించాడు ఇంద్రుడు. చూస్తాను అర్జున, ఎలా తప్పించుకుంటావో. అర్జునుడు తెలివిగా తన బాణాలతో రాళ్ల వర్షాన్ని ఎదుర్కొన్నాడు. ఇంద్రుడు మందార పర్వత శిఖరాన్ని విరగ్గొట్టాడు.
ఇంద్రుడు విరిగిన మందార పర్వత శిఖరాన్ని అర్జునుడి పైకి విసిరాడు. కానీ అర్జునుడు తన బాణాలతో దాన్ని తునతునకలు చేశాడు. భళా అర్జునుడు పరాక్రమానికి తిరుగులేదు, కృష్ణుని సుదర్శన చక్రానికి కూడా. అక్కడ నా మిత్రుడు తక్షకుడే లేకపోతేనా నేను అని ఇంద్రుడు ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి ఇలా పలుకుతుంది. ఏమంటే ఆకాశంలో ప్రతిధ్వనించాయి. ఇంద్ర, నీ మిత్రుడు తక్షకుడు కురుక్షేత్రంలో క్షేమంగా ఉన్నాడు. దివ్యౌషధయుక్తమైన ఖాండవనం దహింపబడడం విధిహితం. శ్వేతకి అనురాజర్షి చేసిన యాగంలో నిరంతర నేతి ధారల వల్ల అగ్నికి అగ్నిమాంద్యం, తేజోహీనత, దప్పిక మున్నగు అనారోగ్యాలు వచ్చాయి. ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోవడం కోసం అనేక ఔషధాలతో కూడిన ఈ దివిజవనాన్ని భక్షించమని అగ్నికి బ్రహ్మదేవుని ఆజ్ఞ. నరనారాయణులు అగ్ని నిమిత్త మాత్రులు అని ఆకాశవాణి ఇంద్రునికి అనగానే ఇంద్రుడి ధాటి తగ్గడం చూసి కృష్ణార్జునులు ఆనందించారు. హఠాత్తుగా అదిగో రాక్షసుడు యముడు ఆ గుహలో దాక్కున్నాడు. నా చక్రంతో వాడిని బయటికి రప్పిస్తాను. కానీ కృష్ణుడు చక్రం పైకి ఎత్తగానే రాక్షసుడు అర్జునుడికి శరణు వేడాడు. అర్జున నన్ను కాపాడు, అర్జున నన్ను రక్షించు అనగానే నా శరణార్థిపై వచ్చాక నీకింక భయం లేదులే అని అన్నాడు అర్జునుడు. అర్జునుడు అభయమిచ్చాడు. అతడిని వదిలేయి అగ్ని అని అగ్నికి చెప్పాడు. ఇంద్రుడు ఐరావతం మీద వెళ్ళిపోయాక అగ్ని కృష్ణార్జునులతో, నేను మీకెంతో రుణపడి ఉన్నాను. మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలిగేలా వరం ఇస్తున్నాను అని అగ్నిదేవుడు కృష్ణార్జునులకు వరమిచ్చాడు. అగ్నిదేవుడు వెళ్ళగానే అర్జునుడు, కృష్ణుడు, యముడు ఓ నది ఒడ్డున విశ్రమించారు. అర్జున, నన్ను అగ్ని కృష్ణుల బారి నుండి కాపాడావు, నీకేమివ్వగలను అని అని యముడు అర్జునుడికి అడిగాడనమాట. పిలిచినప్పుడు పలికేలా మాకు అందుబాటులో ఉండు చాలు అని అర్జునుడు అన్నాడు. యముడు ఒప్పుకోలేదు. కానీ మీకోసం ఏదైనా చేస్తేనే గానీ మనశ్శాంతి ఉండదు నాకు అని అన్నాడు. సరే కృష్ణ, ఏమను ఏమడుగుదామని అర్జునుడు అనగానే, మాయా, నీవు మహాశిల్పివి కదా, యుధిష్ఠిరుడికి అంటే ధర్మరాజుకి రత్నరాజ సుందరమైన ఒక సభను నిర్మించి ఇవ్వు అని అన్నారిద్దరు. తప్పకుండా పద, అయితే ధర్మరాజుతో సంప్రదించుకుందాం అని అన్నాడు. అదే ఇంద్రప్రస్థానంలోని పాండవుల చిత్ర విచిత్రమైన మా మాయాసభ, కౌరవుల అసూయాగ్నిలో ఆఖరి సమితిగా పనిచేసి కురుక్షేత్రానికి దారితీసిన సభ. అంతేగాక మయుడు భీమునికి ఒక గద, అర్జునునికి దేవర దేవరథమనే శంఖాన్ని కూడా ఇచ్చాడు. అర్జునుడు దయాగుణానికి పెట్టింది పేరు. ఒకసారి కృష్ణుణ్ణి చూసిపోదామని అర్జునుడు ద్వారకాకు వచ్చాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, కృష్ణ, ఇప్పుడు గాండీవం నా చేతుల్లో ఉంది. ఇంద్రుడి సైతం ఎవ్వరూ నన్ను నా బాణాలను ఎదురించలేరు అని అన్నాడు అర్జునుడు.
ఇంతలో ఎవరో గట్టిగా అరిచిన శబ్దం వినబడింది. వాకిట్లో ఎవరో విప్రుడు నిలబడి ఉండడం చూశారు. ఎవరది అని అన్నారు. ఏమైంది విప్రోత్తమా అని అడిగారు. ఇప్పటికి ఎనిమిది సార్లు మన రాజుతో మొరబెట్టుకున్నాను నా పుత్రులను రక్షించమని. అతని నిర్లక్ష్యానికి అంతా బలైపోయారు. ఈ తొమ్మిదో కొడుకుని కూడా పోగొట్టుకున్నాను అని అన్నాడు ఆ విప్రుడు. రాజు పరాక్రమవంతుడే అయినా వినోదాల మీద వ్యామోహం ఎక్కువ. లేకపోతే ఇంత నిర్దయగా ఉంటాడా? రాజు ప్రజల్ని అన్ని ఇతిబాధల నుండి రక్షించాలి. చివరికి చావు నుంచి కూడా. నా బిడ్డను బతికించి నాకివ్వండి అన్నాడు ఆ విప్రుడు. కృష్ణుడు మాట్లాడడేమిటి? అతని జాలి స్వభావం ఏమైంది? ఆ విప్రుడు అదే పనిగా ఏడవడం చూసి అర్జునుడు తట్టుకోలేకపోయాడు. అర్జునుడు అన్నాడప్పుడు, విచారించకు మిత్రమా, పుట్టబోయే నీ కొడుకుని నేను కాపాడుతాను అని అన్నాడు అర్జునుడు. అలా కాకపోతే అగ్ని ప్రవేశం చేస్తాను అని అన్నాడు అర్జునుడు. విప్రుడు అర్జునుడిని సంభ్రమంగా చూశాడు. బలరాముడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు మొదలైన వీరాది వీరులే నా పుత్రులను రక్షించలేకపోయారు. మీరెలా కాపాడగలరు అన్నాడా విప్రుడు. అదిగో అదే నా ఇల్లు, నా భార్య అందులోనే ఉంది అని విప్రుడు అన్నాడు. అర్జునుడు గాండీవాన్ని ఎక్కుపెట్టి ఆ ఇంటిని దట్టంగా బాణాలతో మూసివేశాడు. అర్జునుడు బయట కాపలి కాశాడు. మృత్యుదేవత ఇంటి గుమ్మాలలో ఎలా కాలు పెడుతుందో చూస్తాను అని అన్నాడు. ఇంతలో ఆ బిడ్డ పుట్టేశాడు. అదిగో ఏడుపు వినగానే ఆ విప్రుడు సంతోషంతో నవ్వాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇందులో అర్జునుడి పరాక్రమాన్ని చూపించాడు. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.